శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం 22వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణను తలుచుకొని పురాణం మొదలు పెడదాం. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుకి చెప్పిన మాటల గురించి నారద మహాముని అంబరీష మహారాజుకి వివరిస్తున్నారు. శృతదేవ మహామునితో శృతకీర్తి మహారాజు ఇలా అంటున్నారు. స్వామి, నేను వైశాఖ మాస ధర్మాల గురించి, దానాల గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాను. అతి సూక్ష్మమే అయినవే అయినా సరే ఎంతో పుణ్యప్రదాయమైన శ్రీహరికి ఇష్టమైన దానాల గురించి నేను తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ విషయంలో పూర్తిగా చెప్పమని కోరుకున్నారు. దీది విని సంతోషించిన శృతదేవ మహాముని ఇలా చెప్తున్నారు. పంపానదీ తీరంలో శంఖుడు అనే పేరు గల బ్రాహ్మణుడు ఉండేవారు. ఆయన ఒకసారి గోదావరి నదీ తీర ప్రాంతానికి చేరుకున్నారు. అప్పుడు భీమారది నదిని దాటి ముళ్ళు రాళ్ళు ఉన్న ఒక అడవిలో ప్రయాణం చేయటం మొదలుపెట్టారు. అది వైశాఖ మాసం. ఆ ఎండకి ఆయన తట్టుకోలేకపోయారు. అది మధ్యాహ్న సమయం కావటం వలన ఆయన బాగా అలసిపోయి ఒక పెద్ద చెట్టు నీడలో కూర్చున్నారు. అప్పుడు అనుకోకుండా ఒక వేటగాడు ఆయనని చూశారు. అక్కడికి వచ్చేశారు. అతడు ఏమాత్రం దయలేనివాడు. అతడికి హింసించడమే అతని సహజ లక్షణం. అయితే అతడు ఆ బ్రాహ్మణుణ్ణి చూసి అతని దగ్గరున్న వస్తువులన్నీ తీసుకోవడానికి దగ్గరకొచ్చాడు. కమండలము, అతడి చేతిలో ఉన్న గొడుగు, కాళ్లకున్న పాదరక్షలు, వాటన్నిటినీ కూడా తీసేసుకున్నారు. అక్కడి నుంచి వెళ్ళిపోమని గట్టిగా అరిచారు. ఆ బ్రాహ్మణుడు ఏమీ చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నించాడు. కానీ ఎండ దెబ్బతో కాళ్ళు బాగా కాలిపోతున్నాయి. ఎండ బాగా మండుతోంది. అక్కడి నుంచి ఆయన కదలలేకపోయారు. ఎలాగో అలా గబగబా కాళ్ళు కదుపుతూ ముందుకు రావటం మొదలుపెట్టారు. గడ్డి ఎక్కడుందా అని వెతుక్కుని గడ్డి ఉన్న చోటికి నుంచున్నారు. ఆ తర్వాత చెట్టు నీడలోకి వెళ్ళటానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఆయన వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదంతా చూసి ఉన్నట్టుండి అతడి మనసులో ఒక్కసారిగా జాలి కలిగింది. ఆ బ్రాహ్మణుణ్ణి చూస్తూ ఉండలేకపోయాడు. అతడి గుణం సహజంగా బాధ పెట్టడమే అయినా సరే అతడు ఎందుకో జాలిపడ్డాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి ఆయన పాదుకలని తిరిగి ఆయనకి ఇచ్చేశాడు. అంతేకాకుండా గొడుగుని కూడా ఆయనకి ఇచ్చేశాడు. ఇదంతా చూసి ఆ బ్రాహ్మణుడు చాలా సంతోషపడ్డాడు. వెంటనే ఆయనని దీవించి తన కాళ్లకి తిరిగి తన పాదరక్షల్ని వేసుకున్నాడు. ఆయన ఇలా అంటున్నారు, నువ్వు ఎప్పుడూ కూడా పాపపు బుద్ధినే కలిగిన వాడివి అయినా సరే నువ్విప్పుడు ఎంతో మంచి పని చేశావు. ఇది వైశాఖ మాసం. ఈ మాసంలో చెప్పులు దానంగా ఇవ్వటం అంటే చిన్న విషయం కాదు. అది ఎంతో మంచి విషయం. నీకు ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీహరికి నిన్ను ప్రియమైన వాడివిగా మారుస్తుంది అని చెప్పారు. ఈ మాటలు విన్న బోయవాడు చాలా ఆశ్చర్యపోయాడు. నేను మీ దగ్గర నుంచి తీసుకున్న చెప్పులు మీకే తిరిగి ఇచ్చాను. దీంతో నాకు పుణ్యమేముంది? నేను మంచిగా ఆలోచించిన విషయం ఏంటి? శ్రీహరికి నేను ఇష్టమైన వాడిని అవ్వటం ఏంటి? మీరన్న మాటలు నాకు అర్థం కావట్లేదు, వివరంగా చెప్పమన్నారు. అప్పుడు శంఖుడు కిరాతకుడి మాటలు విని చాలా ఆశ్చర్యపోయాడు.
ఓ, నీకీ మాసం గురించి తెలీదా? ఇది పవిత్రమైన వైశాఖ మాసం. ఈ మాసంలో ఎవరికైనా చెప్పులని దానంగా ఇవ్వటం ఎంతో మంచిది. గొడుగుని దానంగా ఇవ్వటం కూడా ఇంకా మంచిది. మంచినీళ్ళని దానంగా ఇవ్వటం, భోజనం పెట్టడం ఇవన్నీ చాలా మంచి విషయాలు. వీటిల్లో ఏ ఒక్కటి చేసినా శ్రీ మహావిష్ణువు చాలా ఆనందిస్తారు. ఇవి చేయటం శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైనవి. యజ్ఞాలు, యాగాలు, హోమాలు ఇవన్నీ కూడా కష్టమైనవే అయినా సరే అవి అంత త్వరగా ఫలితాన్ని ప్రసాదించవు. చాలా కాలం తర్వాతే వాటి ఫలితాన్ని మనం పొందగలుగుతాము. కానీ వైశాఖ మాసంలో చేసే వ్రతానికి మాత్రం ఫలితం వెంటనే దొరుకుతుంది. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన వారుగా మారుతారు. ఇటువంటి పని మనం చేయగలగాలి అన్నా ఆ పరంధాముడి యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి. ఆయన మాయతోనే అంతా చేయిస్తూ ఉంటారు. మనకు ఆ ఆలోచన రాలేదు అంటే ఆయన అనుగ్రహం మన మీద లేదనే అర్థం. ఇప్పుడు నీవు ఇలా మళ్ళీ నా మీద దయ కలిగి తిరిగి నా చెప్పులని నాకు తిరిగి ఇచ్చావు. అది కేవలం నీ ఆలోచన మాత్రమే కాదు, దేవదేవుడైన శ్రీమన్నారాయణుడి అనుగ్రహం నీ మీద కలగటం వల్లే నీ పాపాలన్నీ ఈ క్షణంతో పటాపంచలైపోయాయి. కాబట్టి ఇలా జరిగింది. వైశాఖ మాసంలో గయకు, గంగానదికి, ప్రయాగకు, పుష్కరానికి, కేదారానికి, గోదావరి నదికి వీటన్నిటికీ వేటికి వెళ్ళక్కర్లేదు. వైశాఖ వ్రతాన్ని ఆచరిస్తే చాలు. వైశాఖ వ్రతాన్ని ఆచరించటం, గంగానదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించటం, ఆయనని మనసారా ధ్యానించటం, వీటిని చేస్తే స్వయంగా శ్రీ మహావిష్ణువే మనకి దర్శనమిస్తారని పురాణం చెప్తోంది. ఇది ఎంతో చిన్న విషయమే అయినా సరే ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. నదీ స్నానం ఈ వైశాఖ మాసంలో ఎంతో ఉత్తమమైనది. నదీ స్నానం చేయటం వలన ఎంతో పుణ్యం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుని ధ్యానించటం వలన అనంతమైన పుణ్యం మనకి కలుగుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇది ఖచ్చితమైన విషయం అని శంఖుడు ఆయనకు వివరిస్తూ ఉన్నారు. ఇంతలో ఒక సింహం, పులి ఒకదాన్ని ఒకటి కొట్టుకుంటూ అక్కడికి వచ్చాయి. ఆ మార్గ మధ్యంలో ఒక పెద్ద ఏనుగు కనిపించింది. అనుకోకుండా సింహానికి ఆ ఏనుగుకి మధ్య గొడవ మొదలైంది. అవి రెండు భయంకరంగా ఒకదాన్నొకటి చంపుకుండే అంత గొడవ పడుతున్నాయి. ఆ రెండు కూడా యుద్ధం ఒకదాన్ని ఒకటి చేసుకుని అలసిపోయి రెండు ఒకచోట నిలబడి ఉన్నాయి. ఇంతలో ఆ బోయవాడు అలాగే బ్రాహ్మణుడు మాట్లాడుకుంటున్న మాటలన్నీ కూడా విన్నాయి. వెంటనే ఆ మాటలు వారి చెవున పడ్డ వెంటనే ఆ శరీరాలు పోయి ఒక దివ్యమైన శరీరాలు వాళ్ళకి వచ్చాయి. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు పంపిన విమానాలు కూడా వాళ్ళ ముందుకు వచ్చి ఆగాయి. వెంటనే వాళ్ళిద్దరూ కూడా వెళ్ళి శంఖునికి అలాగే ఆ బోయవాడికి నమస్కరించారు. అప్పుడు వారిద్దరూ కూడా వాళ్ళని చూసి ఆశ్చర్యపోయారు. మీరెవరు, మాకెందుకు నమస్కరిస్తున్నారు? ఇంతవరకు మీరు సింహము మరియు ఏనుగులా ఉన్నవాళ్ళు, ఇప్పుడు ఇంత దివ్యమైన శరీరాలు మీకెలా వచ్చాయి అని అడిగారు. అప్పుడు వాళ్ళు ఇలా అంటున్నారు, మేమిద్దరం మతంగ మహర్షి కుమారులం.
దంతీలుడు, కోహీలుడు అని మా ఇద్దరి పేర్లు. మేము అన్ని విద్యలను కూడా చదువుకున్న వాళ్ళము. ఒకసారి మా తండ్రి గారు మా ఇద్దరికీ కూడా వైశాఖ మాస వ్రతాన్ని పాటించమని చెప్పారు. నీటిని ఏర్పాటు చేయమన్నారు. వచ్చిపోయే జనాలకు అలసట తీర్చుకోవటానికి విసనకర్రతో విసరమన్నారు. మార్గంలో అందరూ వచ్చి కూర్చోటానికి ఏదైనా మండపాన్ని, ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేయమన్నారు. అన్నాన్ని అలసిపోయి వచ్చిన ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇవ్వాల్సిందని చెప్పారు. పొద్దున్నే లేచి స్నానం చేసి శ్రీహరిని పూజించాలని చెప్పారు. హరికథలను వినాలని చెప్పారు. ఇవన్నీ విన్న తర్వాత మేము కోపగించుకున్నాము. ఆయన చెప్పిన పనిని మేము చెయ్యాలనుకోవట్లేదని నిర్భయంగా చెప్పేశాము. ఆ పనిని మేము వ్యతిరేకించినందుకు మా తండ్రి గారు చాలా కోపడ్డారు. ఆయన మాకు ఎన్నో రకాలుగా చెప్పారు. కానీ మేము ఆయన మాట వినడానికి సిద్ధంగా లేమని అర్థం చేసుకొని కోపంతో మా ఇద్దరిని శపించారు. దంతీలుణ్ణి సింహంగాను, కోహీలుడిని ఏనుగుగాను మారమని, అడవిలో ఉండమని శపించారు. ఒక్కసారిగా ఆ శాపాన్ని విని మేము చాలా భయపడ్డాము. ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. మాకు మేం చేసిన తప్పేంటో ఆ క్షణం అర్థమైంది. వెంటనే నా తండ్రి గారి కాళ్ల మీద పడి మేము ఇలా ప్రార్థించాము. ఎంతో పశ్చాత్తాపడి శాప విమోచనం కోరుకున్నాము. అప్పుడు వెంటనే మా తండ్రి గారు మా మీద జాలిపడి ఇలా అన్నారు, మీరు చాలా కాలం అడవిలో ఉంటారు. ఆ తర్వాత అనుకోకుండా ఒకరినొకరు చంపుకోవడానికి ఇద్దరు ఒకటే చోటకి చేరుకుంటారు. ఆ చోట ఒక వేటగాడితో శంఖుడు అనే బ్రాహ్మణుడు వైశాఖ ధర్మం గురించి వివరిస్తూ ఉంటారు. ఆ మాటలు మీరు విన్నప్పుడు మీకు అప్పుడే శాప విముక్తి కలుగుతుంది. అప్పుడు మీరు వెంటనే నా దగ్గరికి రాగలుగుతారు. అంతవరకు మీరు శాపాన్ని అనుభవించక తప్పదు అని చెప్పారు. వెంటనే తండ్రి గారికి కృతజ్ఞతలు చెప్పుకొని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ శాపం ఇన్నాళ్లకి ఇప్పటికి మీ దయ వలన తీరింది అని వాళ్ళకి నమస్కరించి వాళ్ళ కోసం వచ్చిన దివ్య విమానాలనెక్కి తిరిగి వారి తండ్రి దగ్గరికి ప్రయాణమయ్యారు. వారి మాటలన్నీ విన్న ఆ బోయవాడికి, బ్రాహ్మణుడికి ఇద్దరికీ సంతోషం కలిగింది. ఆ బోయవాడు చాలా ఆశ్చర్యపోయాడు. శంఖుడు అనే బ్రాహ్మణుడు ఆ బోయవాడితో ఇలా అంటున్నారు, ఓ కిరాతకుడా, నీవు వైశాఖ మాస మహిమను ప్రత్యక్షంగా చూశావుగా. వైశాఖ మాస కథని వినటం వల్లనే దంతీలుడు కోహీలుడికి శాప విముక్తి అయిపోయింది. నీలో ఉన్న హింసించాలనే బుద్ధి కూడా ఈ క్షణంతో నశించిపోయింది. నీ మనసంతా పరిశుద్ధమైంది. నీవు కూడా నిశ్చలమైన భక్తితో శ్రీహరిని ధ్యానించు అని చెప్పారు. ఇక్కడితో వైశాఖ పురాణం 22వ అధ్యాయం సంపూర్ణం. 23వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.